హాయ్ అండి, ఈరోజు మన మిద్దెతోటలో మళ్ళీ హార్వెస్ట్ ఉందండి. కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, కూరగాయలు అయితే బాగానే ఉన్నాయి. ఈరోజు కూడా చాలా వస్తాయి కూరగాయలు. అవి ఏమేమి ఉన్నాయో చూసి ఈరోజు మొత్తం తెంపేసుకుందాం పదండి. ఇక్కడ జామకాయలు అయినాయండి, 2 జామకాయలు. జామ చెట్టుకైతే జామకాయలు మంచిగా అవుతున్నాయండి. ఇక్కడ చూడండి, పూత అయితే సూపర్ వస్తుంది. ఈ చెట్టు అయితే చాలా హెల్దీగా ఉంది. పిందెలు అయితే విపరీతం పిందెలు వస్తున్నాయి చూడండి. ఇక్కడ ఒక పిందె, ఇక్కడైతే మస్తు పిందెలు వచ్చినాయి. ఇక్కడైతే గుత్తులు గుత్తులుగా వస్తున్నాయి పిందెలు. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఒక ఫ్లవర్ అయింది. అయితే ఇప్పుడైతే 2 జామకాయలు అయితే మంచిగా అయినాయి చూడండి. ఇగో పెద్ద సైజులు అయినాయి, రెడీ అయినాయి. ఇవి తెంపేసుకుందామండి. చూడండి ఎంత పెద్ద సైజు వచ్చినాయో జామకాయలు. కట్ చేసుకుందామండి. చూస్తారు కదా ఎంత పెద్ద సైజు వచ్చినాయో జామకాయలు. చూడండి, మన గార్డెన్లో చాలా రోజుల తర్వాత జామకాయలు అవుతున్నాయండి. చాలా హ్యాపీగా ఉంది నాకైతే. చాలా రోజులు అవుతుంది జామకాయలు కాక మన గార్డెన్లో. ఇక్కడ కూడా ఇంకో చెట్టుకు ఒక జామకాయ ఉందండి, కట్ చేసుకుందాం. ఇగో చూడండి, ఇక్కడ కూడా ఒక జామకాయ, 3 జామకాయలు అయినాయి. ఈ చెట్టు మొత్తము ఇట్లా ఎండిపోయినట్టు అయినుండేనండి. ఇప్పుడు ఇగో చిగుర్లు వస్తున్నాయి. చిగుర్లు వస్తున్నాయి కానీ గ్రీన్గా వస్తలేవు. దీనికి మనం కొంచెం పోషకాలు ఇచ్చుకోవాలి. ఇక్కడ దానిమ్మకాయలు చూడండి, ఇగో ఇక్కడ ఒకటి అయింది, ఇగో ఇక్కడ ఒకటి అయిందండి. ఈ రెండే ఉన్నాయి ఇప్పుడైతే ప్రస్తుతం. మొత్తం పూత మీద ఉంది. పూత అయితే మంచిగా వస్తుంది చూడండి. ఇగో ఇక్కడ వరకు వచ్చింది పూత. ఇక్కడ 2 ఉన్నాయి, ఇక్కడ కూడా ఒకటి ఉందండి ఇటు సైడ్. అక్కడ 3 ఉన్నాయి, తెంపేసుకుందాము. నేను రెండే ఉన్నాయి అనుకున్నా, ఇక్కడ కూడా ఒకటి ఉంది, తెంపుకుందాం. ఒకసారి నేను కట్ చేసి చూపించాను కదండి మీకు. మంచిగా అయితే విత్తనాలు అయితే ఇవి నాటు రకంవి. ఇక్కడ సైడ్ 3 ఉన్నాయండి, నేను లేవనుకున్నా. ఇగో ఇది ఒకటే ఉందన్న కదా, ఇగో ఈడొకటి ఉంది, ఇగో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, మళ్ళీ ఇక్కడ ఒకటి ఉంది. చిన్న ఇది పిందే. ఇది కొంచెం కొమ్మ కట్ అయిపోయిందండి, ఇది తెంపేసుకుందాం. ఇగో ఇది ఊసిపోయింది, ఇది లేతగా ఉంది కానీ అదే వదంతలు అదే ఊసొచ్చింది. ఇది ఒక్కటి తెంపేసుకుందామండి. చూడండి, 4 దానిమ్మకాయలు అయితే వచ్చినాయి. ఇవి ఇట్లా చూస్తే చిన్న సైజు ఉన్నా సరే కానీ లోపల అయితే మంచిగా రెడ్గా అయితే విత్తనాలు. ఇగో ఇది ఒక్కటి లేతగా ఉంది, ఇది అట్లనే ఉంచేసిన. ఇంకా మస్తు పూత ఉంది చూడండి. ఇక్కడ సపోటా చెట్టుకైతే మస్తు సపోటాకాయలు అయినాయండి. మళ్ళీ తెంపేసుకుందాం. ఆ రోజు మనం హార్వెస్ట్ చేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు రెడీ అయినాయి. ఇగో ఇక్కడ ఒకటి ఉంది చూడండి, పెద్ద సైజు ఉంది ఇక్కడైతే, చూస్తారు కదా. ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇగో ఈడ కూడా ఒకటి ఉంది, ఈడ కూడా ఒకటి ఉంది. ఇక్కడ అన్ని చాలా ఉన్నాయి చూడండి. ఇంకా పూతలకైతే చాలా పూతలు వస్తున్నాయి చూడండి. ఇగో చివర్ల పూతలు, ప్రతి కొమ్మకి పూతలు వస్తున్నాయి చూడండి. ఇగో ఇక్కడ ఇవన్నీ తెంపేసుకుందామండి, రెడీ అయినాయి అయితే తెంపేసుకుందాము. ఇక్కడ చూడండి, కట్ చేద్దాం. చూడండి ఇప్పుడు ఒకటి కట్ చేసుకున్నాం కదా, ఇట్లా మట్టిలో పెట్టేసుకుంటానండి, ఎందుకంటే పాలు ఉంటాయి కదా వీటికి. ఇగో ఇట్లా ఇవి పోవాలంటే ఇట్లా మట్టిలో పెట్టేసుకుంటున్నా. ఇగో ఇక్కడ ఒకటి ఉందండి, ఇగో ఈడొకటి ఉంది. చూడండి పాలు ఎట్లా వస్తున్నాయో. నాలుగు తెంపుకున్నాం కదా. ఇగో ఈడొకటి ఉంది, ఇది కూడా కట్ చేద్దాం. ఎండ అయితే విపరీతం ఎండ వచ్చిందండి. కెమెరాలా ఇవి ఎట్లా పడుతున్నాయో తెలుస్తలేదు. ఈ చిన్నవి పెద్దవి అన్ని కట్ చేస్తున్నా, చాలా రోజులు అవుతున్నాయండి ఇవి రెడీ అయ్యి. మళ్ళీ అన్ని ఊడి పడుతున్నాయి కింద. ఈ కెమెరాలో కనిపిస్తున్నాయో లేదో తెలుస్తలేదు. ఎండ అయితే విపరీతం ఉందండి. 8 అవుతుంది టైము, ఎండ అయితే విపరీతం వచ్చింది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా పెద్ద సైజు వచ్చింది. చూస్తారు కదా ఎంత పెద్దగా ఉందో. ఇందులో ఇగో ఇందులో కొంతసేపు మట్టిలో పెట్టేసుకుంటున్నా. చూడండి మన గార్డెన్లో ఫ్రూట్స్ ఎంత మంచిగా వచ్చినాయో. జామ, దానిమ్మ, సపోటా మంచిగా వస్తున్నాయి మన గార్డెన్ లో ఫ్రూట్స్ అయితే సూపర్ వచ్చినాయి చూడండి. ఇక్కడ చూడండి సొరకాయ ఫస్ట్ క్రాప్ అన్నమాట. ఈ మొక్కకి ఫస్ట్ మొక్క ఫస్ట్ క్రాప్ అండి. ఇది ఫస్ట్ వచ్చింది. నేను పాలినేషన్ చేసిన, అంటే స్టార్టింగ్ లో వచ్చినాయి పాలినేషన్ చేయొద్దు అంటారు, కానీ నాకు ఎందుకంటే 4-5 పిందెలు అయినాయి చూద్దామని చేసిన. చేస్తే ఎంత మంచి కాయ వచ్చింది చూడండి సొరకాయ. చిన్న మొక్క, లేత మొక్కకు కట్ చేసుకుందాం. చూడండి ఎంత మంచిగా ఉందో కాయ అయితే. చూస్తారు కదండి సొరకాయ ఫస్ట్ క్రాప్. చాలా రోజుల తర్వాత మన గార్డెన్ లో సొరకాయ వచ్చింది. నేను 3 మొక్కలు నాటుకున్నానండి. ఈడొక మొక్క నాటుకున్నా, ఇంకొకటి అక్కడ, ఇంకొకటి 3 నాటుకున్నాను. నాకైతే హ్యాపీ అనిపిస్తుంది. ఈ సొరకాయ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ బీరకాయ అయ్యిందండి చూడండి. బీరకాయ కూడా సూపర్ వచ్చింది, హెల్దీగా వచ్చినాయి. ఈ 2 కాయలు అయితే హెల్దీగా వచ్చినాయి. ఇక్కడ కూడా ఒక బీరకాయ ఉంది, ఇది కొంచెం చిన్నగా ఉంది కానీ ఇంతకే ఆగిపోయిందండి, కట్ చేద్దాం. ఇక్కడ కూడా ఒకటి ఉంది, ఇది కూడా తెంపుదాం. ఇంకొక సొరకాయ ఉందండి, చిన్నగా ఉంది, తెంపుకుందాం రండి. ఇక్కడ సొరకాయనండి, ఇది చాలా రోజులు అవుతుంది కానీ లేతగానే ఉంది, కట్ చేద్దాం. ఇది పాత మొక్కకైనా కాయ. ఇది చూడండి, ఇది కొంచెం చిన్నగానే ఉంది, కట్ చేసుకున్నా. ఎందుకంటే ఇది పాత ఓల్డ్ మొక్క కదా, ఇక మంచిగా బలంగా పెరుగుతలేదు, అందు గురించి తీసేసిన. చూస్తారు కదండి, 2 సొరకాయలు, 3 బీరకాయలు అయితే వచ్చినాయి మన గార్డెన్లో. ఇక్కడ చూడండి టమాటాలు ఎంతగానో వచ్చినాయో మనం మళ్ళీ మన గార్డెన్లో. ఇవన్నీ పండ్లు అయిపోయినాయండి, తెంపేసుకుందాము. మొత్తము ఉన్న కాడికి ఇక్కడ కాయలు ఉన్నాయి కానీ ఇక్కడ మాత్రం పండ్లు అయినాయి. ఈ పండు చూడండి ఎంత పెద్దగా ఉందో. మా అమ్మ ఇదైతే నేను సీడ్స్కి అయితే చూస్తారు కదండి, ఫ్రూట్ అయితే ఎంత మంచిగా ఉందో. ఇంత పెద్ద సైజు నేనైతే గార్డెన్ పెట్టినప్పటి నుంచి ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇంత పెద్ద సైజు టమాటా. ఇదైతే నేను సీడ్స్కి దాపెడతా. ఇగో ఇది కూడా తెంపేసుకుందాం. ఇక మిగతా అన్ని తెంపేసుకుందామండి. ఇంకా 2-3 క్రాపులు అయితే ఇక అయిపోతాయి మన గార్డెన్లో టమాటాలు. ఇక్కడ కాయలు అయితే ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా 2-3 క్రాపులు వస్తుండొచ్చు. ఇంకా తర్వాత ఇక మొక్కలు తీసేసి మళ్ళీ కొత్తగా నాటుకోవాలి. చూడండి ఈ ఒక్క ప్లేసులనే ఇన్ని టమాటాలు వచ్చినాయి చూడండి. ఇంకో దగ్గర తెంపుకుందాం. ఇక్కడ కూడా ఉన్నాయండి టమాటాలు. ఇక్కడ చూడండి ఎంత పండ్లు అయిపోయినాయో, రెడ్గా అయిపోయినాయి చూడండి. మొన్న నేను ఈ రెడ్ టమాటాలతోటి రెసిపీ చేశానండి. అంటే టమాటా నిల్వ పచ్చడి చేశాను. ఆ బొబ్బిలి అనితాస్ కిచెన్లో నేను ఆ ఛానల్లో పెట్టానండి నిన్ననే, మీరు చూడండి. ఈ కొంతమంది అడిగిర్రు పచ్చడి చేస్తే మీరు వీడియో పెట్టండి అనిత గారు అని అడిగిండ్రు. అందు గురించి నేను రెసిపీ చేసి వీడియో పెట్టానండి. అయితే నేను వేరే ఛానల్లో పెట్టిన, ఆ బొబ్బిలి అనితాస్ కిచెన్లో పెట్టిన చూడండి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. చూస్తారు కదా టమాటాలు ఇంకా ఉన్నాయండి, తెంపుకుందాం.
ఇక్కడ చూడండి ఈ చెట్టుకు కూడా ఇది కొత్తగా స్టార్టింగ్ లో వచ్చిన పంట. అబ్బా ఎంత బాగున్నాయో క్యూట్ గా ఈ చెట్టుకైతే, ఎంత క్యూట్ గా ఉన్నాయో చూడండి టమాటాలు, గట్టిగా ఉన్నాయి ఇవైతే. ఈసారి కొన్ని నేను నాటు రకంవి కూడా వేసుకుంటానండి, అవి బాగుంటాయి, ఇంకా పుల్లగా ఉంటాయి. ఇవి కూడా మంచిగా ఉన్నాయి, కాకపోతే అవి ఇంకా పుల్లగా ఉంటాయి. ఇట్లనే ఉంటాయి, చిన్న సైజు, గట్టిగా ఉంటాయి మంచిగా. 4 రోజులు అవుతుందండి హార్వెస్ట్ చేసుకొని, అందు గురించి పండ్లు అయితే ఉన్న కాడికి మొత్తం పండ్లు అయిపోయినాయి చూడండి. తెంపినప్పుడల్లా 8 నుంచి 10 కేజీలు అయితే మన గార్డెన్లో టమాటాలు అయితే వస్తున్నాయి. ఇక్కడ చూడండి, మొన్న నేను చూపించాను కదా, మొత్తం దీనికి కాయలు ఉండే గుత్తులు గుత్తులు, ఒకటే ఒక పండు అయిన ఉండే కదా. ఇప్పుడైతే అన్నీ అయినాయి చూడండి, మంచిగా అయినాయి. ఈ చెట్టు కూడా భలే హెల్దీ ఉందండి. చూస్తారు కదండి, ఒక్కొక్క చెట్టుకి అయితే హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వస్తున్నాయి టమాటాలు. ఇక్కడైతే రెడ్ ఉన్నాయండి టమాటాలు, అవి కూడా తెంపేసుకుందాం.
ఇక్కడ చూడండి, ఇక్కడైతే రెడ్ ఉన్నాయి చూడండి టమాటాలు అయితే ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. బా సూపర్ ఉన్నాయి చూడండి. చూస్తారు కదండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో టమాటాలు అయితే. చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. రెడ్గా అయితే పండ్లు అట్లనే తినొచ్చు, కూరగాయలు కదా ఇవి, పచ్చి తింటే. టమాటాలు అయితే మేము చిన్నప్పుడు అయితే రెడ్ టమాటాలు ఉంటే అయితే అట్లనే తింటుంటాం. చూడండి టమాటాలు అయితే ఇవైతే ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవి ఈ రోజు కూడా 5-6 కేజీల కంటే ఎక్కువనే ఉన్నాయి టమాటాలు. ఈ టబ్బు నిండా నిండినాయి చూడండి. ఎంత హెల్దీగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో టమాటాలు అయితే. మళ్ళా యథావిధిగా అంటే మొన్న వచ్చినన్ని కాకుండా మొన్న అయితే దీని నిండా వచ్చిన ఉండే కదా, ఇప్పుడు కొన్ని తక్కువ వచ్చినాయి. ఎందుకంటే హీల్డ్ తగ్గిపోతుంది. ఇంకా 2-3 హార్వెస్ట్లు అయితే ఇక టమాటాలు అయిపోతాయండి. మొన్న నాటుకున్న మొక్కలకి మళ్ళీ పూత కాత స్టార్ట్ అవుతుంది. ఒకటి అయిపోయే లోపు ఒకటి మనం నాటుకోవాలి. చూస్తారు కదండి, ఇప్పుడైతే 6 కేజీల వరకు అయితే తక్కువైతే లేకుండొచ్చు. సూపర్ వస్తున్నాయి చూడండి టమాటాలు మన గార్డెన్లో. ఇక్కడ 2-3 బెండకాయలు ఉన్నాయి, కట్ చేద్దాం. ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి బెండకాయలు. ఇది మూడవ హార్వెస్ట్. బెండ మొక్కలు నాటుకోవాలండి, అంటే విత్తనాలు సీడ్స్ అయితే నాటుకోవాలి. ఎక్కువ లేవు నా దగ్గర, మూడే మూడు చెట్లు ఉన్నాయి బెండ చెట్లు. ఇప్పుడు మంచిగా మొలుస్తాయి. ఇక్కడ కొన్ని దొండకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. ఇది కొత్త చెట్టు, తీగ ప్రూనింగ్ చేసినాక వస్తుంది అన్న కదా, ఇట్లా బుష్గా వస్తుంది. ఈ చెట్టు కొన్ని అయినాయి తెంపుకుందాం. ఇట్లా బుషిగా వస్తుందండి. ఇవంతా తీగ పైకి పోయినాక ఇక్కడ ఆకులన్నీ తీసేసుకుందాం మనం. ఇగో ఈడ 2 ఉన్నాయి, ఏదో ఉన్నాయి కొన్ని ఉన్నా సరే ఖరాబ్ అయిపోతాయి కదా, అందు గురించి తెంపుతున్నా. మరీ ఎక్కువేం లేవు ఈరోజు. ఇవైనా కూడా అట్లనే పెడితే మళ్ళీ హార్వెస్ట్ కల్లా ముదిరిపోతాయి కదా, అందుకే ఇప్పుడు తెంపేసుకుందాం. ఓ పావు కేజీ అన్ని వచ్చినా చాలు. ఇగో ఈడ ఒకటి ఉంది.
దొండకాయలు అయితే కొన్ని వచ్చినాయండి. కొన్ని బెండకాయలు, కొన్ని దొండకాయలు. ఇక్కడ చిక్కుడుకాయ ఉందండి, కట్ చేద్దాం. చెట్టు చిక్కుడు గుత్తులు గుత్తులుగా వచ్చింది చూడండి చిక్కుడుకాయ. చూస్తారు కదా, ఇగో గుత్తులు గుత్తులుగా మంచిగా వచ్చింది చిక్కుడుకాయ అయితే. తెంపేద్దాం మొత్తం. ఈ కూరగాయలు తెంపితే 6 గంటలకే తెంపాలండి. 6 దాటిందంటే 7:30 అయిందంటే ఎండ అయితే చాలా వస్తుంది. ఎండ వస్తే ఏం లేదు కానీ కెమెరాల వీడియో చక్కగా పడుతుందో లేదో అని డౌట్ అనమాట. చూస్తారు కదండి ఎంత బాగా వస్తుందో చిక్కుడుకాయ మన గార్డెన్లో. చెట్టు చిక్కుడు, తీగ చిక్కుడు తగ్గిందండి, ఆకులన్నీ రెడ్గా అయిపోతున్నాయి. మరి అది మళ్ళీ నాటుకోవాలన్నా లేకపోతే ఆకులు తీసేస్తే కూడా మంచిగా చిగురు రావట్లేదు. మళ్ళీ మొక్కలు తీసేసి మళ్ళీ కొత్తగా నాటుకోవాలనుకుంటున్నా. ఎందుకంటే అవి ఎప్పటికీ కాసే చిక్కుడు అనమాట. 365 రోజులు కాసే చిక్కుడు మళ్ళీ నాటుకోవాలి. కొంచెం ఉందండి, తెంపుకుందాం. ఇవి కొత్త మొక్కలండి, తెంపేద్దాము. వీటికి బలం సరిపోతలేదు. ఇవి తెంపుకుంటే మళ్ళీ కొత్తగా చిగుర్లు వస్తాయేమో చూద్దాం. ఎందుకో ఇలా బలం లేదో ఏమో, ఇవి అంతా బుష్గా రాలేవు చూడండి మొక్కలు. ఇవి లేతగా ఉన్నాయి, ఉండండి. ఇక్కడ ఆడొకటి ఈడొకటి ఉంది, ఇందులో కూడా తెంపుకుందాం. ఇది పాత మొక్క. ఆ చెట్టుకు 2, ఈ చెట్టుకు 2 చాలు మనకి, ఇంటి పూర్తికి అయితే సరిపోతాయి కదా. ఇక్కడ లోపల చాలా ఉన్నాయి, ఇక్కడ చూడండి. ఈ ఆకులు గ్రీను, కాయ కూడా సేమ్ ఉంది, వెతుక్కుంటేనే కనిపిస్తుంది.
ఇవి మళ్ళీ చిగుర్లు వస్తున్నాయి, పూత వస్తున్నాయి చూడండి మంచిగా. ఇదైతే నాలుగో క్రాపు. ఈ చెట్టుకైతే నాలుగైదు సార్లు తెంపుకున్నా. మళ్ళీ ఇక్కడ చూడండి పూతలు అయితే ఎంత మంచిగా వస్తున్నాయో. మళ్ళీ ఇంకో క్రాప్ వచ్చేటట్టుంది. ఇంత చిక్కుడుగా అయితే వచ్చింది మన గార్డెన్లో. ఇక్కడ చూడండి రాడిష్ విత్తనాలు, ముల్లంగి విత్తనాలు ఎంత మంచిగా వచ్చినాయో. ఫస్ట్ టైం చూస్తున్నానండి ఇట్లా విత్తనాలు వస్తాయని. ఫస్ట్ టైం పంట పెట్టుకున్నా, ఫస్ట్ టైం చూడండి కాయ ఎంత బాగా వస్తుందో, చిక్కుడుకాయ లాగానే వస్తుంది చూడండి. ఈ విత్తనాలు అయితే మనం సేవ్ చేసుకుందాము. నాకైతే హ్యాపీ అనిపిస్తుంది. ఫ్లవర్స్ కూడా ఎంత బాగా వచ్చినాయి చూడండి. పర్పుల్ కలరు మరియు వైట్ కలర్ రెండు మిక్స్ అయ్యి వచ్చినాయి. కలర్ఫుల్గా ఉంది, చాలా బాగుంది. కాయ అయితే విపరీతం కాయ వచ్చిందండి వీటికి. ఇగో చూడండి ఈ చెట్టుకైతే మొత్తం కాయనే. ఇగో ఇది ఒక్కటి తీసేసుకుందాం, మరి అట్లే వదిలేస్తే దీన్ని కూడా పూత వస్తుంది.
ఈ కుండీలా రెడీ అయ్యిందేమో చూద్దామండి. రెడీ అయింది, తీసేసుకుందాం.
లేకపోతే ఇది కూడా మొత్తం పూత వస్తుంది. చాలు మనకు వచ్చిన కాడికి విత్తనాలు అయితే. ఇది చిన్న చిన్నగా అయి ఉంటాయి, ఎందుకంటే దగ్గర దగ్గర పడ్డాయి విత్తనాలు. ఎన్నైనా మరీ సన్నగా ఉంటే వదిలేద్దాము, కాకపోతే మామూలుగా అయ్యింది అయితే హార్వెస్ట్ చేసుకుందాం. పొట్టి పొట్టిగా అయింది. కొంచెం దూరం వేసుకోవాలండి విత్తనాలు, ఇట్లా దగ్గర దగ్గర వేసుకుంటే ఊరదనమాట. ఇది ఉండనండి, ఇది మరీ ఇగో ఇంకా ఊరలేదు, చిన్న చిన్నగా ఉంది. ఇది కొంచెం టైం పడుతుంది, తర్వాత హార్వెస్ట్ చేసుకుందాం. ఇప్పుడైతే కొంచెం వచ్చిందండి. ఇక్కడ చూడండి ఈ కుండీలో కూడా పూత స్టార్ట్ అయింది.
ఈ కాయలు కాస్తున్నాయి కదండి, ఈ కాయలు విపరీతం విత్తనాలు ఉండేటట్టున్నాయి.
మస్తు విత్తనాలు వస్తాయి మన గార్డెన్లో. మన గార్డెన్ అందరు అడుగుతుర్రు విత్తనాలు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు అనిత గారు అని అడుగుతుర్రు. కొంతమంది అడుగుతుర్రండి విత్తనాలు ఎక్కడికి వెళ్ళి తెచ్చుకుంటారు అనిత గారు అని అడుగుతుర్రు. నేనైతే 2 years నుంచి గార్డెన్ స్టార్ట్ చేసిన కదా, స్టార్టింగ్లో అయితే సీడ్స్ షాప్ నుంచి తెచ్చుకున్నానండి. ఇప్పుడైతే నా గార్డెన్లోవే నాకే ఎక్కువైపోతున్నాయి. నా సొంతంగా ఇప్పుడు ఇట్లా వచ్చిన విత్తనాలు నేను ప్రిపేర్ చేసుకొని మళ్ళీ కుండీలో నాటుకుంటున్నాను. ఇంకా ఎక్కువైనా ఉంటే కొంతమందికి కూడా నేను ఇచ్చానండి. ఇప్పుడైతే నా గార్డెన్లో నాకు సరిపోతున్నాయి విత్తనాలు. ఇప్పుడైతే బయట నుంచి అయితే తెచ్చుకోవట్లేదు. ఓకేనా? ఇక్కడ పొన్నగంటి కూర రెడీ అయ్యిందండి, కట్ చేసుకుందాం. ఆకులు అయితే చిన్న సైజు వస్తున్నాయండి, బలం లేకనో ఏమో. ఇవి ఉన్న కాడికైతే తెంపుకుందాం.
మన గార్డెన్లో ఆకుకూరలు కూడా నాటుకోవాలి. ఇక కుండీలు లేవండి, కుండీలు తెచ్చుకుంటా. కుండీలు తెచ్చుకొని కొన్ని కూరగాయ సీడ్స్ మరియు ఈ ఆకుకూరలు కూడా నాటుకుంటా. కుండీలు ఎటు నుంచి తెచ్చుకుర్రు అనిత గారు అని అడుగుతుర్రు. నాకు ఛానల్లో నేను కుండీలు, స్టాండ్స్ ఎక్కడి నుంచి తెచ్చుకున్నానో వీడియో పెట్టానండి, చూడండి. ఇక్కడ మా షాద్నాలోనే లోకల్లోనే తెచ్చుకున్నా, వీడియో కూడా పెట్టాను, కావలిస్తే చూడండి. స్టాండ్స్ గురించి చాలామంది అడుగుతుర్రు ఎక్కడ తెచ్చుకున్నారని. నేను రేటు మరియు ఎక్కడి నుంచి తెచ్చుకున్నాను, ఫోన్ నెంబర్ కూడా ఛానల్లో పెట్టాను, ఆ వీడియో చూడండి, మీకు తెలుస్తుంది. ఇది ఇట్లా కట్ చేసుకుంటేనే మంచిగా వస్తుందండి, కట్ చేసుకోకపోతే ఎర్రగా అయ్యి ఎండిపోతుంది. ఇంత వచ్చిందండి పొన్నగంటి కూర. కొంచెం పాలకూర ఉంది, కట్ చేసుకుందామండి. ఈ పాలకూర అయితే భలే బాగుందండి, ఫ్రెష్ ఉంది. ఇది లేతగా ఉంది, ఇంతకుముందు తెంపింది కొంచెం ముదిరినుండే, ఇది మంచిగా ఉందండి లేతగా.
చూడండి ఇంత వచ్చింది. ఇది కొత్తదండి. మనం ఒకరోజు విత్తనాలు నేను వీడియో పెట్టాను కదా, పాలకూర ధనియాలు చల్లుకున్న వీడియో పెట్టాను కదా. ఇగో ఇప్పుడు వచ్చింది చూడండి హార్వెస్ట్. ఇది ఇట్లా కట్ చేద్దాం. ఫస్ట్ క్రాప్ ఇది. అక్కడ ఎండకుండే, ఇక్కడ కొంచెం చెట్ల నీడకు తెచ్చిపెట్టిన. ఇది కట్ చేసుకుంటే నెక్స్ట్ హార్వెస్ట్ కల్లా ఇట్లా బుష్గా వస్తుంది చూడండి. ఇప్పుడు కొంచెం వచ్చింది కదా, మళ్ళీ ఇంకోసారి తెంపుకునేటప్పుడు బుష్గా ఎక్కువ వస్తుంది. స్టార్టింగ్లో తక్కువ అనిపిస్తుంది. చూడండి ఇంత హార్వెస్ట్ వస్తుంది కదా, కొంచెం వీడియోలు ఎంత అవుతుందండి ఏమనుకోకండి. ఎందుకంటే ఇది 2 సార్లు తెంపనిక కూడా రాదు, 2 సార్లు వీడియో పెట్టడం ఎందుకులే అని నేను ఒకటేసారి వీడియో తెంపింది మొత్తం హార్వెస్ట్ చేసింది మొత్తం ఒకటేసారి పెట్టేస్తున్నా. స్కిప్ చేయకుండా చూడండి, టైం ఉన్నప్పుడే చూడండి. చూస్తారు కదా, మనం చూసి ఒక నలుగురు పెంచుకోవాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇక్కడ చూడండి కొత్త చిక్కుడు చెట్టు ఎంత మంచిగా ఉందో, పూత కాత. అయితే దీని పక్కకు ఒకటి చుక్కకూర ఉందండి, తెంపుకుందాం. చూడండి ఇక్కడ చుక్కకూర ఉంది, కట్ చేద్దాం. ఫస్ట్ టైం మన గార్డెన్లో, అంటే ముందు హార్వెస్ట్లో అప్పుడు ముందు ఒక 6 నెలల క్రితం అయితే హార్వెస్ట్ చేసుకున్నా. ఈ మధ్య అయితే నేను చుక్కకూర వేస్తే కూడా రాలేదండి. ఇది ఒక్కటి మొలిచింది, ఈ ఒకటి మంచిగా అయింది చూడండి, గుత్తులు గుత్తులుగా. మనం పప్పులో వేసుకోవచ్చు. ఎట్లా వస్తుంది సూపర్ ఉంది చూడండి, ఇంత వేస్ట్ కూడా లేదు. ఇది కట్ చేసుకుంటే మళ్ళీ మంచిగా చిగుర్లు వస్తాయి. చాలా కుండీలో నాటుకున్నా ఎందుకో రాలేదండి. ఇప్పుడైతే మంచిగా ఇదైతే ఒకటి మొలిచింది, ఇది ఒకటి కాపాడుకుందాం. చూడండి ఇంత వచ్చింది. ఇక్కడ 2-3 కాకరకాయలు ఉన్నాయండి, ఎక్కువ లేవు ఈసారి, 2-3 ఉన్నాయి, తెంపేస్తున్నా. ఈడొకటి ఉంది. ఇగో ఈడొకటి ఉంది.
ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. చూడండి హార్వెస్ట్ అయితే ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇక్కడ ఆకుకూరలు, టమాటాలు, సపోటా పండ్లు, జామ, దానిమ్మ, రాడిష్. రాడిష్ అయితే ఈసారి అయితే చిన్న సైజులో వచ్చిందండి. మరియు కాకరకాయలు 2-3 వచ్చినాయి. సొరకాయలు, కొన్ని బీరకాయలు, దొండకాయలు, కొన్ని బెండకాయలు, చెట్టు చిక్కుడు, ఫ్రూట్స్. ఇదండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో హార్వెస్ట్. చూడండి ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్ అయితే ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ ఏదో ఒక హార్వెస్ట్ అయితే మన గార్డెన్లో వస్తుందండి. వచ్చినప్పుడల్లా ఇంత హార్వెస్ట్ లేదనుకున్నా కానీ మళ్ళీ ఇక్కడ మిద్దె మీదకి వచ్చినాక చూస్తే హార్వెస్ట్ అయితే చాలా కనిపించింది. ఇక మొత్తం తెంపేసుకున్నానండి. ఇంకా 4-5 రోజుల వరకు అయితే హార్వెస్ట్ లేకుండా మొత్తం తెంపేసుకున్నా. చూడండి టమాటాలు అయితే ఎంత బాగా వచ్చినాయో. మరియు పాలకూర, పొన్నగంటి కూర, కొంచెం చుక్క కూర, మళ్ళీ ముల్లంగి. ముల్లంగి అయితే ఇక అయిపోయిందండి, పంట అయితే అయిపోయింది. ఇక ఉన్న కాడికి మొత్తం తెంపేసుకున్నా. ఇక ఉన్న 2 మొక్కలు అయితే సీడ్స్కున్నాయి. 2-3 కాకరకాయలు, సొరకాయలు అయితే భలే బాగా వచ్చినాయండి. ఇది ఫస్ట్ క్రాప్. ఫస్ట్ క్రాప్ ఇంత పెద్ద కాయ రావడం అంటే గ్రేట్ అనమాట. ఎందుకంటే స్టార్టింగ్లోనే పాలినేషన్ చేయొద్దు అంటారు, కానీ నేను ఏమో చూద్దామని చేసిన. పాలినేషన్ చేస్తే అయితే మంచిగా కాయ అయితే మంచిగా వచ్చింది. సూపర్ వచ్చినాయండి సొరకాయలు అయితే. 3 బీరకాయలు, 2 సొరకాయలు, మరియు దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయ, మరియు జామకాయలు, దానిమ్మకాయలు, మరియు సపోటా. ఇదండి ఈరోజు మన గార్డెన్లో హార్వెస్ట్. ఎలా ఉందండి హార్వెస్ట్? మీకు నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైతే మన గార్డెన్ చూస్తారో వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనండి, మరొక వీడియోతో మీ ముందుంటాను. బాయ్ అండి.